హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hearty welcome to our channel Vani the vlogger. After so many days introduction ఇస్తున్నాను. అంటే అసలు వ్లాగ్స్ చేయడం మానేశాను, ఇంట్రెస్ట్ రాలేదన్నమాట ఇన్ని రోజులు, అంటే చెయ్యాలి అనిపించలేదు. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేద్దాము మన వ్లాగ్స్ జర్నీని. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడంలో రెగ్యులర్గానే పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే అస్సలు బంద్ చేసేసాను అనమాట. ఎందుకంటే మా బంగారు తల్లి, మా చిట్టి తల్లి, మా బుజ్జి తల్లితో అస్సలు అవ్వట్లేదు. ఎందుకంటే అల్లరోడు నా క్యూట్ తల్లి ఎంత అల్లరంటే అస్సలు. చెప్పు ఎంత అల్లరి నువ్వు? అవునా అవునా? ఎవరు పిల్లలు ఆల్మోస్ట్ ఏజ్ పిల్లలందరూ అంతే ఉంటారు, పని చేసుకొని ఇయ్యరు. పని చేసుకున్నప్పుడైనా ఏ వర్క్ చేసుకున్నప్పుడైనా వాళ్ళని సైమల్టేనియస్గా మల్టీ టాస్కింగ్ చేస్తూనే ఉండాలి. పడుకున్నప్పుడు ఏదైనా వాయిస్ ఓవర్ ఇవ్వడం అట్లా చేద్దాం అనుకుంటాను, బట్ పడుకున్నప్పుడు కూడా వాడి పక్కన ఉండాలన్నమాట. లేచాను అంటే వాడికి ఎలా తెలిసిపోద్దో తెలీదు, నేను పక్క వాడిని అక్కడ రూమ్లో వదిలిపెట్టి ఈ రూమ్లోకి వచ్చేసరికి ఏడుస్తాడనమాట. అంటే వచ్చేస్తాడు నాతో పాటు. సో ఇంకా అలా అవ్వక నాకు సగం ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఇప్పటి నుంచి కొంచెం కొంచెం చేద్దాము అనుకుంటున్నా. సో ఈరోజు అలా మార్నింగ్ వ్లాగ్ షూట్ చేశాను. యూస్ఫుల్ థింగ్స్ ఏమైనా చెప్తూ ఉంటాను. సో వ్లాగ్ని అంతా చూసేయండి. అండ్ తిక్షు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అను ప్లీజ్. చేత్తో అడుగు, ఇట్లా అడుగు, ప్లీజ్ ప్లీజ్ చేసుకోండి. ఇంకో నన్ను చూడండి అను, నన్ను చూడండి, వీడియోస్ పెడుతుంది అమ్మ. అమ్మా నా అల్లరి చూద్దురు. అంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో వీడియోస్ చేయడం వల్ల మేబీ తర్వాత వాడికి అలా నన్ను చూస్తూ ఉండడం వల్లనో ఏమో, అసలు కెమెరా కనిపించినా ట్రైపాడ్ కనిపించినా వెరైటీ వెరైటీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ ఇస్తాడనమాట. చాలా రోజుల తర్వాత అలవాటు పోయింది కదా లాంగ్ వీడియోస్కి, ఎలా రికార్డ్ చేశాను ఏంటి అన్నది తెలీదు. సో వీడియో అయితే చూడండి and don't forget to subscribe. షార్ట్గానే పెడుతూ ఉంటాను, సో చూస్తూ ఉండండి. అండ్ మొన్న ఒకటి ఇది పిండి వంటలు అని చెప్పి 2 minutes video పెట్టా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. దానివల్లనేమో మేబీ నాకు ఇంకా మోటివేషన్ వచ్చి మళ్ళీ లాంగ్ వీడియోస్ చేయాలి అనిపించింది. సో అది. అండ్ సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీలు చేశాను అనమాట. ఫస్ట్ టైము అంటే పిండి అదంతా వేసి చెయ్యడం నేను ఆ మిక్సీలో వేయడం వలన ఏమో కానీ ఇడ్లీలు అయితే చాలా గట్టిగా ఇడ్లీస్ మంచిగా ఇట్లా సాఫ్ట్గా రావాలంటే ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. సో మార్నింగ్ ఇప్పుడు చలికాలం కదా, గొంతు అయితే ఏదేదోలా ఉంటుంది జలుబు చేసినట్టు. సో అందుకే ఇంకా పసుపు నీళ్ళు అయితే తాగుతున్నాను అనమాట. నేను ఇలా మంత్లీ జలుబు వచ్చినప్పుడు చేస్తాను, అలాగే పీరియడ్స్కి ఒక 1 వీక్ ముందు నుంచి ఇట్లా తాగుతూ ఉంటాను అనమాట. నేను పీరియడ్స్ ఎవరికైనా డిలే అవుతున్నాయి, కరెక్ట్ టైంకి రావాలంటే మీ పీరియడ్ డేట్కి కరెక్ట్గా 1 వీక్ ముందు నుంచి ఇది ఒకసారి ట్రై చేయండి టిప్. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు ఇడ్లీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఒక పక్కన మా వారికి టీ పెడుతూ ఇంకా నేను చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నా. చట్నీ అయితే ముందే నేను ప్రిపేర్ చేసేసుకు పెట్టుకుంటాను ముందు రోజు నైటే.
ఎందుకంటే మార్నింగ్ తీక్షణతో ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది. ఒక్కొక్క రోజు వర్క్స్ చేసుకోవడానికి సపోర్ట్ చేస్తాడు, ఒక్కొక్క రోజు అసలు సపోర్ట్ చేయడు. కాబట్టి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నాకు మార్నింగే ఫుల్ హెడేక్లా, అంటే అన్ని వర్క్స్ ఒకేసారి అనిపించవు. సో మార్నింగ్ లేచి తాలింపు పెట్టేసుకుంటాను అంతే టిఫిన్. సో చట్నీస్ చేసేటప్పుడే తీక్షణకి ముందు కారం లేకుండా సపరేట్గా ఒక బాక్స్లో తీసేసుకుంటా, ఇంకా దాంట్లోనే తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. సో తీక్షణ్ కూడా చట్నీతో బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తాడు. దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా అలాగే చేస్తా అనమాట.
రైమ్స్ చెప్దాము. ఏం రైమ్ చెప్తావు? ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ చెప్తావా? చెప్పు చెప్పు. Twinkle twinkle little star how I wonder. నేను రైమ్ చెప్పినప్పుడు నువ్వు పాడు, నాకంటే ముందు యాక్షన్ చేసే, ఓకేనా? Done. Twinkle twinkle little star how I wonder what you are, up above the sky so high like a diamond in the sky. Good bye cutie. One more. Chitti Chilukamma. Chitti Chilukamma, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? పండు పండేది? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా? కుడుక్కు మింగావా? అడుగు, ఆమె తిన్నారా మీరు అను? తిన్నారా? అడుగు, తిన్నారా? ఏం కాదులే, పెట్టేసి అక్కడ. ఎమ్మి ఉందా ఇడ్లీ? గుడ్ మార్నింగ్ చెప్పు. ఇడ్లీ తింటున్నాను, తింటున్నా, ఆప్ ఆప్ తింటున్నా. బాగున్నారా? ఆమ్ బాత్ చేసుకున్నారా? ఇడ్లీ ఇడ్లీ. తీక్షణకి ఇగో చిన్నమ్మకి జలుబు చేసిందమ్మా కదమ్మా. జలుబు ఎలా చేసింది అని చేసిందా? ఇది ఒక్కటే లాస్ట్ కదా. అది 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 యాక్టింగ్ తల్లి. ఎందుకు నో నో నో? మొత్తం తినేసినావు కదా లాస్ట్, ఎందుకు ఇంకా లొల్లి? తిక్షు ఇగో సరే కానీ తిక్షు పాము పాము ఎలా అనిద్ది? ఎలా అనిద్ది? తాతోళ్ళ ఇంటికాడుందా పాము? ఎలా అనిద్ది చెప్పు, పాము ఎలా అనిద్ది? అమ్మో భయపడతారు చూసే వాళ్ళందరూ. సరే ఎలా అరుస్తుంది డాగ్? బౌ. క్యాట్ క్యాట్ ఎలా అరుస్తుంది? క్యాట్ అంటదా? ఆవు ఆవు ఏమనదా? అంటదా ఆవు? ఇంకా ఆవు ఇంకెలా అరుస్తుంది చెప్పు. సరే ఇంగో ఇగో ఇచ్చుడు, కోడిపాప ఎలా అరుస్తుంది చెప్పు. కోడిపాప ఎలా అరుస్తుంది?
ఇది భయపడతారు వాళ్ళు. ఫైనల్లీ మనకైతే ఒక టాస్క్ కంప్లీట్ అయిపోయింది. మనకి తీక్షణతో ఫుడ్ తినేటప్పుడు అంత అల్లరేమి ఉండదు, మంచిగానే తినేస్తాడు. ఎప్పుడైనా వాడికి స్పైసీ అనిపించినా, వాడికి ఆ ఫుడ్ నచ్చకపోతేనే అల్లరి చేస్తాడు. లేకపోతే రోజు బ్రష్ చేసినాకే టిఫిన్ పెడతా. బట్ ఈరోజు ఆడుకుంటూ ఉన్నాడు, బ్రష్ నో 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 అని చెప్పాడు. సో అందుకే ఆకలేస్తుందని అంటే ఫుడ్ అడుగుతున్నాడు. ఫుడ్ అడగాలంటే వస్తాడు కిచెన్లోకి వచ్చి ఫస్ట్ ప్లేట్ అడుగుతాడు. అమ్మ ప్లేట్ ఎలా అడుగుతావు దీక్ష? ప్లేట్ ఎలా అడుగుతావు? నోటితో చెప్పు, నోటితో చెప్పు. ప్లేట్ అని ఎలా అడుగుతావు అమ్మని? సో ఫస్ట్ ప్లేట్ అడుగుతాడు అనమాట. ఆ ప్లేట్ అడిగినాక అమ్మ దోచి దోచి అంటాడు, అంటే దోశ వేయమని. సో ఏదైనా వాడికి కావాలంటే దోచ పప్పలు అని అడుగుతాడు. ఇంకా టిఫిన్, లంచ్, డిన్నర్ అయితే దోచి అని అడుగుతాడు. స్నాక్స్ అయితే పప్పలు అంటాడు అనమాట. దీక్ష దోచి ఎలా అంటావు అమ్మ? ఇచ్చుడు ఇచ్చుడు, దోచి అని ఎలా అంటావు? ప్లేట్, పప్పలు, పప్పలు అంటాడు. సో దోచ, సో వచ్చి ఇంకా దోచ దోచ అంటున్నాడు. ఇంకా ఆకలేస్తుంది కదా, బ్రష్ తర్వాత చేపిద్దామని చెప్పి ముందైతే ఇడ్లీ పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేసినాక బాగా చేపించేస్తాను. సో ఈరోజు వ్లాగ్ ఇంకా అలా చూస్తూ ఉండండి. ఫుల్ డే వ్లాగ్ అయితే పెట్టను. సో చాలా రోజులు అయింది కాబట్టి అలా ముందు తీక్షణ్ ఫుడ్ గురించి షేర్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అలా షేర్ చేసుకుందాము యూట్యూబ్లో లాంగ్ వీడియోస్లో. దీక్ష వెయిట్ నాన్న, స్టాప్. లాంగ్ వీడియోస్లో అస్సలు పెట్టట్లేదు, ఏదైనా పెడదాము అన్నట్టు ఇంకా రికార్డ్ చేస్తున్నా. సే బాయ్, సే బాయ్ నాన్న, బాయ్.
అయితే తీక్షణకి బ్రషింగ్, బాతింగ్ ఎర్లీగానే అయిపోతాయి. ఒక్కొక్కసారి ఇట్లా లేట్గా లేచిన రోజు ఇట్లా లేట్ అవుతుంది అనమాట. ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు బ్రష్ బాత్ చేపిస్తాను. ఒక్కొక్క రోజు అలా అవుతుంది, ఒక్కొక్క రోజు ఇలా అవుతుంది. సో బాత్ చేసేసినాక తీక్షణ్ ఖచ్చితంగా లాస్ట్ ఒక 2 మార్క్స్ వదిలేయాలన్నమాట వాడు పోసుకోవడానికి. లేకపోతే తర్వాత మనకి అస్సలు స్నానం చేయనియడు. ఫస్ట్ నాకు మగ్గిచ్చేదాకా ఇంకా స్నానం చేయనని లొల్లి చేస్తాడు అనమాట తర్వాత రోజు. ఇంకా అందుకే ముందు నేను బాత్ చేసేసినాక వాడికి ఒక 2 మగ్స్ వదిలేస్తాను పోసుకోవడానికి, అప్పుడు వాడు సాటిస్ఫై అవుతాడు. ఇంకా తీక్షని రెడీ చేసేసి ఇంకా నేను కుకింగ్ చేస్తూ ఉన్న టైంలో తీక్షణ ఆడుకుంటాడు. సో ఆడుకునే టైంలో ఇప్పుడు దీవాళీ టైం కదా, క్రాకర్స్ కాలుస్తున్నాడు అనమాట. కుకింగ్ చేసే టైంలో వాడు ఇంట్లో కానీ బయట కానీ ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఇప్పుడు వచ్చి క్రాకర్స్ కావాలని ఎలా అడుగుతాడో చూడండి మీరు.
ఏం కావాలి? బాంబులా? ఇస్తా, వెయిట్, గో బ్యాక్, కొంచెం గో బ్యాక్. ఇటు చూడు, ఏం కావాలి? ఇట్రా, ఏం కావాలి అడుగు. ఇక్కడికి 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 రా. ఏం కావాలి? ఎలా అంటావు బాంబులకి? ఇట్లా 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 డాన్స్. బాయ్. వీక్లీ 2 వీడియోస్ అయినా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో మా వీడియోస్ చూస్తూ ఉండండి and like, share and comment. Tikshu say bye bye. Flying kiss ఇవ్వు. బాయ్.